నన్నే ప్రజలు రాజుగా ఎన్నుకునేవాళ్ళు. ఆ గుర్తు మూలంగా అన్న గెలిచాడు అని చిన్నవాడు తండ్రితో అన్నాడు. పిచ్చివాడా, గుర్తులో ఏముంది? నీ అన్న చేసిన వాగ్దానాలు ప్రజలకు నచ్చాయి. అందుచేత అతన్ని వాళ్ళు తమ రాజుగా ఎన్నుకున్నారు. కావలిస్తే వచ్చే ఏడు సింహం చిహ్నాన్ని నువ్వే తీసుకో అన్నాడు రాజు. ఒక ఏడాది పాటు పెద్దవాడు రాజ్యాన్ని పాలించాడు. ఎన్నికల సమయంలో అతను ప్రజలకు చేసిన వాగ్దానాలు నిలబెట్టుకున్నాడు. అతని పాలన గురించి ప్రజలకు ఏ ఫిర్యాదులు లేవు. ఏడాది పూర్తి కాగానే తిరిగి రాజు పదవికి ఎన్నికలు వచ్చాయి. ఈసారి సింహం చిహ్నం రెండోవాడి పెట్టెలకు అమర్చారు. తిరిగి రాజకుమారులిద్దరూ రాజ్యంలోని మారుమూల పల్లెలకు కూడా పోయి ఎన్నికల ప్రచారం చేశారు. ఎన్నికలు ముగిశాక చూస్తే రెండోవాణ్ణి ప్రజలు ఎన్నుకున్నట్లు స్పష్టమైంది. రెండోవాడు రాజై సంవత్సరం లోపల దేశానికి ఎన్నడూ లేని చిక్కులన్నీ తెచ్చిపెట్టాడు. ఇరుగు పొరుగు దేశాలతో తగాదాలు పెట్టుకున్నాడు. యుద్ధ సన్నాహాలు చెయ్యడానికి ప్రజల మీద ఎన్నడూ ఎరగని పన్నులెన్నో వేశాడు. వివిధ వృత్తులు చేసేవారిని సైనిక అవసరాలకు నియమించి అన్ని వాడుక వస్తువులకు కొరత తెప్పించాడు. పంట పొలాలకు నీటి సౌకర్యాలు చూసే నాథుడు లేక చివరకు పంటలు కూడా దెబ్బతిని కరువు పరిస్థితి ఏర్పడింది. అయితే దేశానికి ఇంకా తీవ్రమైన నష్టాలు కలగకముందే మళ్లీ ఎన్నికలు వచ్చాయి. ఈసారి సింహం చిహ్నాన్ని పెద్దవాడికి ఇవ్వాలని అనుకున్నాడు రాజు. కానీ చిన్నవాడు అందుకు అభ్యంతరం చెప్పాడు. పెద్దవాడు తనకు ఈసారి సింహం చిహ్నం రావటం న్యాయంగా ఉంటుందని తండ్రితో అన్నాడు. రాజు తన పెద్ద కొడుకుతో, పిచ్చివాడా, చిహ్నంలో ఏమున్నది? మొదటిసారి ప్రజలు నిన్ను ఎన్నుకున్నారంటే నువ్వు సింహాసనానికి వారసుడవని ఎన్నుకున్నారు. రెండోసారి నీ తమ్ముడు పరిపాలన ఎలా ఉంటుందో చూడాలని అతన్ని ఎన్నుకున్నారు. కానీ ఇప్పుడు ప్రజలు మీ ఇద్దరి పరిపాలన చూశారు గనుక చిహ్నంతో ప్రమేయం లేకుండా ప్రజలు నిన్నే ఎన్నుకుంటారు. ప్రజలు మూర్ఖులు కారు అన్నాడు. తండ్రి మాటల్లో విశ్వాసం ఉంచి ఆ చిహ్నాన్ని తన తమ్ముడికే ఉండనిచ్చాడు. మూడోసారి ఎన్నికల్లో కూడా చిన్నవాడే ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు. రాజు వెంటనే రాజ్యాన్ని రెండుగా విభజించి తన ఇద్దరు కొడుకులకు ఇచ్చి తాను బైరాగి దుస్తులు ధరించి మఠంలో ప్రవేశించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. ప్రజలు మూడో ఎన్నికలో కూడా అయోగ్యుడైన చిన్న రాజకుమారుణ్ణి ఎందుకు ఎన్నుకున్నారు? యోగ్యుడైన పెద్దవాడికి తాను రాజ్యమిస్తే అడ్డేవారు లేరు కదా. రాజు రాజ్యాన్ని రెండుగా ఎందుకు విభజించాడు? పైపెచ్చు ఆయన బైరాగి దుస్తులు ధరించి మఠప్రవేశం చేయటానికి కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రజలు మంచి